జగిత్యాల జిల్లాతో పాటు నిజామాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో చోరీకి పాల్పడిన అంతర్రాష్ట్రీయ దొంగల ముఠాను జగిత్యాల రూరల్ పోలీసులు పట్టుకున్నారు. గత కొంతకాలంగా ముసుగులు వేసుకుని తాళాలు వేసిన ఇళ్లే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడిన ఈ ముఠాను మహారాష్ట్రకు చెందిన వారుగా గుర్తించారు. నలుగురిలో ముఠాలో ఒకరు మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. నిందితులను రిమాండ్కు తరలించారు. వారి నుంచి 24.5 గ్రాముల బంగారం, 19,000 నగదు, ఒక కారు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచంద్రన్ మీడియాకు వెల్లడించారు. ఈ ముఠాలో మరికొంతమంది కూడా ఉన్నారని, వారిని సైతం అరెస్ట్ చేస్తామని డీఎస్పీ తెలిపారు.
పట్టుకోవాలి, పట్టుకోనండి.
పేరు రాయదు కదా, ఇచ్చింది ఇవ్వకపోతే మార్పిచ్చింది.
ఇచ్చినాం కానీ మళ్ళీ కలెక్ట్ చేసుకొని వేరే అవుతుంది. మోహన్, జూనియర్ పేరు రాసినాం మనం ప్రెస్ నోట్లో.
నలుగురైనా ఇద్దరినే తీసుకొచ్చి.
ఇద్దరు ఎందుకున్నారు? అందరినీ మనోళ్ళే యూనిఫామ్లో. ఈ నెల 13వ తారీఖు రోజు మన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ధరూర్ గ్రామంలో దాదాపు 4 ఇళ్లలో దొంగతనాలు జరిగినాయి. హెచ్బీలు తాళాలు పగలగొట్టి గుర్తు తెలియని దొంగలు బంగారు నగలు మరియు నగదు ఎత్తుకెళ్ళినారు. దీని మీద మన ఎస్పీ గారి ఆదేశం మేరకు ఒక స్పెషల్ టీంలు ఫామ్ చేసినాము. స్పెషల్ టీంలో ఫామ్ చేసి దీనిలో కొంచెం టెక్నికల్ క్లూ వచ్చింది. ఇది మహారాష్ట్రకు చెందిన దొంగల ముఠా పని అని తెలిసి వీళ్ళు అక్కడికి వెళ్ళి ఈ దొంగల ముఠాను కొంతమందిని గుర్తించడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళు వేరే దగ్గర వెళ్ళారు. తర్వాత ఈరోజు అందులో ఆ ముఠాలోని ఒక ముగ్గురు వ్యక్తులను మేము అరెస్ట్ చేసినాము. దానిలో ఒకతను జూనియర్, మిగతా అతని పేరు ముండే శ్రీకాంత్, తర్వాత
రాహుల్
రాహుల్ సాయినాథ్. వీళ్ళిద్దరూ మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. ఇంకో అతను అసలు మెయిన్ అక్యూడ్ ఎవరైతే ఉన్నాడో ముండే అనిల్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ దగ్గర నుంచి కొంత సొత్తు, ఆ బంగారం నగలు కొన్ని, ఆ దొంగతనం జరిగిన సంఘటనకు సంబంధించిన నగలు ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. మిగతా ఇంపార్టెంట్ నిందితుడు అనిల్ దొరికితే మనకు మిగతా సొత్తు కూడా మనకు రికవరీ జరుగుతుంది. వీళ్ళు ఇంట్రాగేషన్లో మన నిర్మల్, మన జగిత్యాలతో పాటు మెట్పల్లి సంబంధించిన, కోరుట్లకు సంబంధించిన దొంగతనాలు మరియు బోధనకు సంబంధించిన దొంగతనాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత లక్షపేటకు సంబంధించింది కూడా ఒప్పుకోవడం జరిగింది. గతంలో వీళ్ళు అలవాటుగా దొంగతనాలు చేస్తున్నారు. గతంలో కూడా వీళ్ళకు నేర చరిత్ర ఉంది, మహారాష్ట్రలో కావచ్చు, వివిధ ప్రదేశాల్లో. దాదాపు ఒక 10 రోజులు దీని మీద కృషి చేసి ఈ దొంగలను అరెస్ట్ చేయడంలో వీళ్ళు జైల్లో ఇప్పుడు రకరకాల వ్యక్తులు వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ముందు రక్కీ చేస్తారు. ఒక కారులో తీసుకొని వచ్చేసి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆ కారును కూడా సీజ్ చేసినాం ఇప్పుడు వీరితో పాటు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ కూడా వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా, సీసీ కెమెరాలు వాడకుండా, మంకీ క్యాప్స్ పెట్టుకొని, తర్వాత గ్లౌస్ వేసి పెట్టుకొని, ఫింగర్ ప్రింట్స్ పడకుండా ఇట్లాంటి ఈ రాడ్లు తాళాలు బాల కొట్టడానికి స్క్రూ డ్రైవర్లు యూటిలైజ్ చేస్తారు. అవి కూడా వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.